సీఎం కప్ 2024 విజేతలకు బహుమతులు అందజేసిన మున్సిపల్ చైర్మన్ శ్రీ కౌకుట్ల చంద్ర రెడ్డి. The 12/12/2024 గురువారం రోజున నాగాపురం పురపాలక సంఘ పరిధిలోని సెరినిటీ స్కూల్ గ్రౌండ్ నందు గౌరవ నాగారం మున్సిపల్ చైర్మన్ శ్రీ కౌకుట్ల చంద్ర రెడ్డి గారు సీఎం కప్ 2024 విజేతలు బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చైర్మన్ గారు మాట్లాడుతూ చదువుతో పాటు క్రీడల్లో ముందుండాలని, ఓడిపోయామని ఎవరూ కూడా బాధపడకుండా మరలా గెలుపువైపు పరిగెత్తాలని. ఈ కార్యక్రమంలో vice చైర్మన్ శ్రీ బండారి మల్లేష్ యాదవ్, municipal commissioner Shri yes Bhaskar Reddy, 15వ ward councillor M Venkatareddy, government school HM Ramula sir, Nagaram Congress party president Muppu Srinivas Reddy, వివిధ స్కూల్ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, విజేతలు పాల్గొన్నారు.
అనుకొని మీరంతా కూడా బాగా కష్టపడి మున్ముందు ఖచ్చితంగా ఇటువంటి క్రీడల్లో పాల్గొని ఖచ్చితంగా ఇంతకుముందు హెచ్ఎం గారు చెప్పారు, చాలా ఇంట్రెస్ట్గా పనిచేస్తా ఉన్నారు పాపం, కానీ సహకరిస్తలేం మనం. దయచేసి ప్రతి సంవత్సరం కూడా సెరెనిటీ మోడల్ స్కూల్లో వివిధ ఆటల పోటీలు పెడదాం. మీరు గ్రౌండ్ ఇస్తే మేము మేనేజ్మెంట్ చేయడానికి మేము రెడీగా ఉన్నామని చెప్తా ఉన్నాడు హెచ్ఎం గారు. దానికి వసంత మేడం గారు కూడా ఓకే సార్ డన్ అని చెప్పింది. మీరందరూ కూడా ప్రిపేర్ కావాలి, డైలీ కూడా అలవాటు చేసుకోవాలి. ఎందుకంటే క్రీడలు, చదువుతో పాటు క్రీడలు, వ్యాయామం, కరాటే, యోగా ఇటువంటి అన్నీ కూడా మనకు నిత్యం అవసరం. మనం శరీరం దృఢత్వంగా ఉండాలంటే ఇటువంటి కార్యక్రమం చేయాలి. అది ఒకటే దీనికే ఉపయోగపడదు, శరీరానికే కాదు, ఈ ఆటలలో చదువుల్లో ఇటువంటి వస్తే మంచి మంచి ఉద్యోగాలు కూడా వస్తాయి. దయచేసి మీరందరూ కూడా ఖచ్చితంగా ఇంతకుముందు వెంకటరెడ్డి గారు చెప్పారు ఏమని, ఏ సెల్లునో ఏ టీవీలోనో చూసుకుంటే కాదు దయచేసి. ఎందుకంటే ఈ ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే విద్యార్థిని విద్యార్థులు అయితే మరీ పేద బడుగు బలహీన వర్గాల చదువుకున్నట్టు విద్యార్థులు. అందుకని మీరు బాగా కష్టపడాలి. నేను ఇంతకుముందు పదే పదే కూడా ఎన్నోసార్లు చెప్పాను, ఇదే నాగారం స్కూల్లో 17లోనో ఎస్ఎస్సి రాసిన స్టూడెంట్ ఈనాడు మన తెలంగాణకే కలెక్టర్గా అయింది. ప్రతి పని.
మన నాగారం మున్సిపల్ చైర్మన్ చంద్ర రెడ్డి సార్ గారు మరియు వేదికపై ఆసీనులైనటువంటి అతిథులు, వార్డ్ కౌన్సిలర్స్ మరియు ఈ సెరెనిటీ స్కూల్ ప్రిన్సిపల్ మేడం గారు మరియు ఈ కార్యక్రమాన్ని పీటీలు 2 రోజులు విజయవంతంగా నిర్వహించినటువంటి రాంపల్లి పీడీ సార్ మరియు మా పాఠశాల పీడీ పాండురంగారెడ్డి మరియు ఇతర పాఠశాల పీడీలకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముగింపు ఉత్సవాలు కనుక ఈ ముగింపు ఉత్సవాల్లో మీరు ఎంతో శ్రమ కోర్చి మీరు ఈ స్పోర్ట్స్లో గెలిచి పతకాన్ని తీసుకోబోతున్నారు. ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమం ఉద్దేశం ఏంటంటే పిల్లల్లో, పాఠశాల పిల్లల్లో ఉన్నటువంటి నైపుణ్యాలను వెలికి బయటికి తీయడం కొరకు నిర్వహించినటువంటి ఒక కార్యక్రమం. చదువుతో పాటు మీకు ఈ స్పోర్ట్స్ కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే 24 గంటలు చదువు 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 అనుకుంటూనే ఉండి స్పోర్ట్స్ను మనం నెగ్లెక్ట్ చేసినట్లయితే మనం ఆరోగ్యంగా కూడా ఉండలేము. ఈ స్పోర్ట్స్ అనేటివి, వ్యాయామం అనేటిది మీ యొక్క విద్యార్థుల ఎదుగుదలకు చాలా ముఖ్యం. ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. చదువుతో పాటు ఖచ్చితంగా ప్రతి విద్యార్థి కూడా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసినప్పుడే మీరు ఆరోగ్యవంతంగా ఉంటారు, చదువుకుంటారు మరియు స్పోర్ట్స్ కూడా ఆడగలుగుతారు. ఇప్పుడే సార్ చెప్పాడు, స్పోర్ట్స్ ఉంటే ఎంతవరకైనా వెళ్ళొచ్చు అని. అంటే చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా ఉండాలి. స్కూల్ లెవెల్లో ఉంటాయి, కాలేజ్ లెవెల్లో ఉంటాయి, యూనివర్సిటీ లెవెల్లో ఉంటాయి, అన్ని లెవెల్లో ప్రతి టీం కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. మీకు ఏదైతే ఇష్టమైతే ఉంటుందో ఆ ఇష్టమున్న గేమ్ను ఖచ్చితంగా పార్టిసిపేట్ చేసి నేర్చుకొని శ్రద్ధతో ముందుకెళ్తే మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు సార్లు చెప్పినట్టు ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ ఫోన్కు అడిక్ట్ అవుతున్నారు. 24 గంటలు ఫోన్లో చాటింగ్ చేయడం, అవి చేయడం, ఫోన్తో చేసినట్లయితే, ఫోన్ చాటింగ్ చేసినట్లయితే మన మైండ్ మొద్దుబారిపోతుంది.